ఇప్పుడు ఒక అపురూపమైనటువంటి మూమెంట్ సూర్య గారు వెరీ హార్టీ వెల్కమ్ టు యూ సార్ రవితేజ గారి సినిమాలలో మీకు ఇష్టమైన ఏదైనా ఒక మూవీ ఆర్ కెన్ ఐ గివ్ యూ సమ్ ఆప్షన్స్ విక్రమార్కుడు ఈడియట్ ధమాకా అఫ్కోర్స్ విక్రమార్కుడు ఈడియట్ కిక్ ఆల్ ది ఫిల్మ్స్ ఓకే సార్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ సార్ ఈ రోజు మీరు కూడా రవితేజ గారి ఒక డైలాగ్ ని రీక్రియేట్ చేస్తే బాగుంటుంది కోరిక ఒక్కసారి డైలాగ్ ప్లే చేయండి దెన్ యూ కెన్ టేక్ ద కాల్ అమ్మా గ్యాప్ ఇవ్వకుండా డైలాగ్ ప్లే చేయ తొందరగా రైల్వేలో ఈస్ట్ జోన్ వెస్ట్ జోన్ నార్త్ జోన్ సౌత్ జోన్ లు ఉంటాయి నేను వచ్చినాక ఒకటే జోన్ వార్ జోన్ రైల్వేలో ఈస్ట్ జోన్ సౌత్ జోన్ నార్త్ జోన్ ఉంటాయి నేను వచ్చేక ఒక్కటే జోన్ వార్ సూపర్ రవితేజ గారి ఎనర్జీ మనం ఎంత తీసుకుంటే అంత ఇంకా ఫ్లో అవుతూ ఉంటుంది కాబట్టి సూర్య గారు రవితేజ గారి డైలాగ్ చెప్పారు కాబట్టి రవితేజ గారు సూర్య గారి డైలాగ్ చెప్తారు कट्रैस सर ये सो थैंक यू सोमा कट्राइस सर ओकेटिंग फॉर फुल कम सर थैंक यू सर थैंक यू अला మన నవీన్ చంద్ర గారిని వేదిక మీదకి పిలిచేద్దాం నవీన్ చంద్ర గారు